అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, అసలు మనకి మానవ సంబంధాలు దేనికోసం అన్న దాని గురించి ఈరోజు మాట్లాడదాం. ప్రస్తుత సమాజంలో మానవ సంబంధాలు చాలా దారుణంగా దిగజారిపోయి, ఇది అందరం కూడా ఒప్పుకోవాల్సినటువంటి ఒక నిజం. మనం అంగీకరించినా అంగీకరించకపోయినా మన జీవితాన్ని ఒకసారి తరిచి చూస్తే నిజమైనటువంటి మానవ సంబంధాలు ఎక్కడ కనిపించట్లేదు. అంతా ఫేక్, అవసరార్థం సంబంధాలు తప్పించి నిజమైనటువంటి ప్రేమను పంచి, ఆప్యాయతను పంచి, ఎదుటి వ్యక్తి యొక్క శ్రేయస్సు దృష్ట్యా ఎవరు కూడా మానవ సంబంధాలను ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితి కనిపించట్లేదు. అసలు ఎందుకు మానవ సంబంధాలని ఒకసారి ప్రశ్న వేసుకుంటే, మనిషి ఒంటరితనం నుంచి బయటపడడానికి, తనలో ఉన్నటువంటి బాధని పంచుకోవటానికి, ఆనందాన్ని పంచుకోవటానికి, తన ఆనందాన్ని మరొకరికి చెప్పుకుంటే ఆ ఉన్నటువంటి సంతృప్తి, తృప్తి వేరు. అలాగే నీకు ఉన్నటువంటి బాధని మరొకరితో పంచుకుంటే మనస్సు బరువు దిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ నిజంగా ఒకసారి ప్రశ్న వేసుకుంటే, నాకు ఉద్యోగం ఉంది, డబ్బు ఉంది, హోదా ఉంది, అధికారం ఉంది, కానీ నిజంగా నాతో ఎవరున్నారు అని ఒక ప్రశ్న వేసుకుంటే నిజమైనటువంటి సమాధానం నువ్వు రాబట్టుకోగలుగుకుంటే అసలు మనం ఎక్కడున్నాం, అసలు మన మానవ సంబంధాలు ఎందుకని ఇంత దిగజారిపోయే పరిస్థితిలో ఉన్నాం అనేటువంటి సమాధానం మనకు దొరుకుద్ది. ప్రతి మనిషి ఒకసారి ఆలోచన చేసి ఈ మానవ సంబంధాలని పెంచుకునేటువంటి ప్రయత్నం చేయకపోతే నిజంగా జీవితంలో నువ్వు ఏ స్థాయికి వెళ్ళినా సరే జీవిత చివరాంకంలో ఒంటరిగానే పోవాల్సిన పరిస్థితి వస్తుంది. మానసిక క్షోభపడి వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మనకి ఏదైనా జబ్బు చేస్తే మందు వేసుకుంటాం, కానీ ఒక్క నిజం మనం గుర్తుపెట్టుకోవాల్సింది, మనిషికి మనిషే మందు. ఎన్ని మందులున్నా, ఎంత డబ్బున్నా, ఏమున్నా మనిషికి సంతృప్తినివ్వవు. జీవిత చివరిలో నీ బ్యాంక్ బ్యాలెన్స్ నీతో రాదు, నీ అధికారం, నీ హోదా ఇవేవి కూడా నీతో వచ్చేది ఉండదు. నీ కూడా చివరి దశలో వచ్చేది నువ్వు సంపాదించుకున్నటువంటి ఆ నలుగురు మనుషులే. మన జీవితాన్ని ఒక్కసారి ప్రశ్నించుకోండి. నిజంగా నీ దగ్గర ఎంతో డబ్బు ఉంటుంది, అంత డబ్బు ఉన్నప్పటికీ కూడా నీ జీవితం ఎలాంటిదనంటే మనుషులు లేనటువంటి ఖాళీ ఇల్లు లాంటిది. అందులో వెలుతురు ఉంటుంది కానీ వెచ్చదనం ఉండదు.
కాబట్టి ఒకసారి ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకొని ఈ మానవ సంబంధాలను పెంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఒక మనిషితో మాట్లాడడానికి ఒక నిమిషం చాలు, పలకరించడానికి ఒక క్షణం చాలు. ఈ నిమిషం, ఈ క్షణం నా దగ్గర లేదు ఈ బిజీ లైఫ్లో అని ఎవరికి వాళ్ళ జీవితాన్ని గడుపుతున్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఎవరైనా మాట్లాడాలంటే మాట్లాడండి, నేను బిజీగా ఉన్నానని తప్పించుకోకండి. కనిపించిన ప్రతి మనిషిని నవ్వుతూ పలకరించేటటువంటి ఆ మనస్తత్వానికి రండి. జీవితంలో ఏదో పోగొట్టుకున్నట్టుగా, ఎవరో ఎదుటి వ్యక్తి నీ దగ్గర నుంచి ఏదో దోచేస్తున్నట్టుగా మొహాలు పెట్టుకొని బాధపడకుండా, లేదా నీకున్నటువంటి డబ్బుతోనో అధికారంతోనో హోదాతోనో అహంకారానికి పోయి లెక్కలేనితనంగా కూడా ఉన్నా కూడా ఈ సమాజంలో నీకు గౌరవం విలువ అనేది ఉండదు. ప్రేమను పంచండి, ఆప్యాయతను పంచండి, నవ్వుతూ పలకరించండి. అంతేగాని ఎంపిక చేసి ఈ మనిషి నావాడు, ఈ మనిషి నావాడు కాదు, వీడితో మాట్లాడవచ్చు, వీడితో మాట్లాడకూడదని ఎంపిక చేసి మనుషులను దూరం చేసేటటువంటి పరిస్థితికి రాకండి దయచేసి. అందుకని మానవ సంబంధాల విషయంలో నువ్వు సంతృప్తిగా ఆనందంగా బ్రతకాలి అంటే ఖచ్చితంగా మనిషి అవసరం ఉంది. నువ్వు ఎంత అహంకారపూరితంగా నాకు ఎవరితోనూ సంబంధం లేదు, ఈరోజు డబ్బు ఉంటేనే అన్నీ ఉంటాయి, హోదా ఉంటేనే అన్నీ వస్తాయి అని కనుక నువ్వు విర్రవీగిపోతే చిట్ట చివరికి ఏ మనిషి మనకి దరిజారకుండా నీ కష్టాల్లో, నీ బాధల్లో, నీ ఇబ్బందుల్లో ఏ ఒక్కరూ కూడా నీకు లేకుండా పోయేటటువంటి పరిస్థితి వస్తుంది. అందుకని ఫేక్ సంబంధాలను పక్కన పెట్టి మనస్ఫూర్తిగా పలకరించడం, మాట్లాడటం నేర్చుకోగలిగితే, అంత విశాలమైనటువంటి హృదయానికి మనం రాగలిగితే మాత్రమే జీవితానికి ఒక అర్థం, పరమార్థం ఉంటుంది. ఈరోజు సమయం లేదని నువ్వు తప్పించుకున్నావు కదా, రేపు అనే రోజున నీకంటూ మనిషి అవసరం వచ్చినప్పుడు తెలుస్తుంది మనిషి విలువ, ఎవరు కనిపించరు. అందుకని ఫేక్ మానవ సంబంధాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకండి. వాడు నా దగ్గరికి వచ్చాడా, వీడు నా దగ్గరికి వచ్చాడా, పలకరించాడా, లేదా నాకు శుభాకాంక్షలు తెలియజేశాడా, నాకు విషెస్ చెప్పాడా, వీళ్ళే నిజమైనటువంటి మనుషులు నువ్వు అనుకుంటే అది పొరపాటే, అది సరైనది కాదు. ఈరోజు అన్ని సంబంధాలు ఆర్థిక సంబంధాలు అయిపోయినాయి. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. మనిషితో పనుంటే సంబంధాలు ఉంటాయి, మనిషితో అవసరం ఉంటే సంబంధాలు ఉంటాయి. అవసరం తీరిపోయిన తర్వాత ఏ మనిషితోనూ మనకు సంబంధాలు ఉండవు. ఇది ఈరోజు సమాజమైన తీరు. దేవుడు మనుషుల్ని ప్రేమించమని ఇచ్చాడు, వస్తువుల్ని ఉపయోగించుకోమని ఇచ్చాడు. కానీ ఇక్కడ మనం రివర్స్ చేస్తూ ఉన్నాం, మనుషుల్ని వాడుకుంటున్నాం, మనం వస్తువుల్ని ప్రేమించేటటువంటి స్థితికి వచ్చేసాం. అంటే మనిషి మనిషిలా బ్రతకట్లా, మనిషిలో మానవత్వం పోయింది. మనిషి ఒక మృగంలా, ఒక యాంత్రికమైనటువంటి ఒక వస్తువుగా మనిషి జీవితాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి. డబ్బు అవసరం లేదని నేను చెప్పట్లా, ఖచ్చితంగా డబ్బు అవసరమే. డబ్బు ఏమిస్తుంది మనకి? సౌకర్యాన్ని ఇస్తుంది. కానీ మానవ సంబంధం ఒక భరోసాని ఇస్తుంది, ఒక బలాన్ని ఇస్తుంది, ఒక ధైర్యాన్ని ఇస్తుంది. ఎవరికి మనం ఏమి ఇచ్చేసేది ఏముండదు. ఎవరైనా మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తే వాళ్ళకి సమయం ఇచ్చి మాట్లాడండి, వాళ్ళకి కొండంత ధైర్యంగా ఉంటుంది. కష్టాల్లో ఉన్న వాళ్ళకి వెనుదనుగా నిలబడండి. నీ ఆస్తులు రాసిచ్చే అక్కర్లా, నీకు ఉన్నటువంటి సంపదలకి దోచిపెట్టాల్సిన అవసరం లేదు. నేనున్నాను అనేటువంటి ధైర్యం, ఒక భరోసా ఇవ్వగలిగితే ఆ సంబంధం బలమైనటువంటి సంబంధంగా మారుతుంది. ఆ ప్రేమ, పంచిన ఆప్యాయత రేపటి రోజు నీకు అవసరమైనప్పుడు తిరిగి వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని ఎవరికి వాళ్ళు నిజాయితీగా ప్రశ్నించుకొని, నిజాయితీగా నాతో ఎవరున్నారు, ఎందుకున్నారు, ఎవరు లేరు, ఎందుకు లేరు, నీ ప్రవర్తన ఏంటి, నీ మాట తీరేంటి, ఏంటి అసలు నువ్వు అహంకారంగా ఉన్నావా, ఎలా ఉన్నావు, ఒకసారి ప్రశ్నించుకో. నిజంగా లెక్కలేనితనంగా అహంకారంగా కనుక నీ ప్రవర్తన, నీ మాట తీరు ఉంటే మార్చుకో. ఈ సమాజంలో నీ వ్యక్తిత్వం ఉన్నతంగా ఉండాలని అంటే అది నువ్వు మానవ సంబంధాలు నిరుపుతున్నటువంటి విషయం మీద ఆధారపడి ఉంటుంది. అంతేగాని డబ్బును చూసో హోదాను చూసో మనుషుల్ని గౌరవించడం, లేదా వీడి దగ్గర డబ్బు లేదు, వీడి దగ్గర అధికారం లేదు, వీడు నా కులవాడు కాదు, వీడు నా మతవాడు కాదు, వీడు నా స్థాయివాడు కాదు అని ఎవరికి వాళ్ళని నువ్వు కేటాయించుకొని వదిలేస్తే నిజంగా అది నువ్వు మంచి వ్యక్తిత్వంగా ముందుకెళ్ళేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి మనిషికి మనిషి అవసరం ఉంది. నిజమైనటువంటి మందులు ఎన్ని మందులు వేసుకున్నా నీకు జబ్బు తగ్గకపోవచ్చు. నీకంటూ ఉన్నటువంటి మనుషుల యొక్క ఆ స్పర్శ ఏదైతే ఉందో, ఆ పలకరింపు ఏదైతే ఉందో అది నీ యొక్క జబ్బుని తగ్గించేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనిషికి మనిషే మందు. ఒకసారి ఆలోచన చేయండి, మనం ఎక్కడున్నామో, మన మానవ సంబంధాలు ఎక్కడున్నాయి, దానికి ఎవరు కారణం, ఏం చేస్తే ఈ మానవ సంబంధాలు మెరుగవుతాయి. నువ్వు గొప్ప విజేత అయి ఉండొచ్చు, చాలా తెలివైనటువంటి వ్యక్తి అయి ఉండొచ్చు, చాలా జీవితంలో సాధించేసినటువంటి వ్యక్తి అయి ఉండొచ్చు. ఇవన్నిటిని పంచుకోవడానికి మనిషి ఉండాలి, వీటన్నిటిని గుర్తించడానికి మనుషులు ఉండాలి. ఆ రోజే నీ సక్సెస్కి ఒక విలువ. ఈ గుర్తించేటటువంటి మనుషులు ఎలాంటి వాళ్ళు ఒకసారి ప్రశ్నించుకో. ఎవరు గుర్తిస్తున్నారు? నిజమైనటువంటి నీకంటూ ఉన్నటువంటి మనుషుల? నిజంగా నువ్వు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా నిన్ను ప్రేమించేటటువంటి, నీ యొక్క శ్రేయస్సు కోరుకునేటువంటి మా శ్రేయోభిలాషులు చాలామంది ఉంటారు, ఆత్మీయులు చాలామంది ఉంటారు. వాళ్ళు ఎక్కడున్నారో పట్టుకో. ఎందుకంటే వాళ్ళనే నిర్లక్ష్యం చేస్తాం మనం. నీ కుటుంబంలో ఉన్నటువంటి నీ మనుషుల్ని నువ్వు పలకరించేటటువంటి సమయం ఉండదు నీకు. నీ శ్రేయస్సు కోరుకునేటువంటి వాళ్ళు పలకరించే సమయం నీకు ఉండదు. నీ తల్లిదండ్రుల్ని, నీకు విద్యాబుద్ధులు నేర్పినటువంటి గురువుల్ని పట్టించుకునేటువంటి ఆ ఓపిక, తీరిక నీకు ఉండకపోవచ్చు. కానీ చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. మార్చుకో.
మానవ సంబంధాలని మంచిగా మెరుగుపరుచుకునే ప్రయత్నం చేయి. అది నిజమైనటువంటి జీవితం అవుతుంది. నీ జీవితంలో వెలుగులు కాదు కావాల్సింది, నీ జీవితానికి ఒక వెచ్చదనం కావాలి. నీకు కష్టం వస్తే నీ వెంట నిలబడేటువంటి నలుగురు మనుషులు కావాలి. ఒక భరోసా, నేనున్నాను అనేటువంటి ఒక ధైర్యం ఇచ్చేటటువంటి వాళ్ళను సంపాదించుకునేటువంటి ప్రయత్నం చేస్తే అది నిజమైనటువంటి జీవితం అవుతుంది. ఆ దిశగా మీరు అందరూ కూడా ప్రయత్నం చేయాలని, చేస్తారని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.